జిల్లా అధ్యక్షులు శ్రీహరి, ఏఐటియుసి జిల్లా ఉప ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ వనపర్తి జిల్లాలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ లో పనిచేస్తున్న హాస్పిటల్ వర్కర్స్ కు గత ఆరు నెలల నుండి వేతనాలు పెండింగ్ లో ఉన్నాయని వాటిని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సోమవారం ఘనపూర్ మండల కేంద్రంలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు కార్మికులతో కలిసి మాట్లాడుతూ హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులు చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నారని, అవి కూడా నెల నెలకు రాకపోవడంతో కార్మికుల కుటుంబాలను పోషించడంలో భాగంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. కార్మికులకు నెలల క్రమం తప్పకుండా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, పీఎఫ్ ఈఎస్ఐ అమలులో గందరగోళం నెలకొందని, ఈఎస్ఐ గుర్తింపు కార్డులు కార్మికులకు అందజేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. పెండింగ్ వేతనాలు చెల్లించకపోతే దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి మెరుపు సమ్మెకు పిలుపునిస్తామని వారు ప్రభుత్వానికి హెచ్చరిక చేశారు.
అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు మెడికల్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నటువంటి వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఆరు నెలల నుంచి వేతనాలు ఇవ్వడం లేదు. దాన్ని నిర్లక్ష్యంగా అనేక సార్లు కాంట్రాక్టర్లను సంప్రదించినా కూడా పట్టించుకోవడం లేదు. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కూడా, మహిళా సిబ్బందికి కూడా వెయిటింగ్ హాల్ కూడా డ్రెస్సులు మార్చుకోవడానికి కానీ అట్లాంటి హాల్ కూడా కేటాయించడం లేదు. అలాగే పిఎఫ్కు సంబంధించి కూడా ఓన్లీ మెసేజ్లు మాత్రమే ఇంత కట్ అవుతుందని మాత్రమే చూపించడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఫామ్ ట్వంటీ త్రీ కూడా ఇప్పటిదాకా కూడా ఎవరికి కూడా ఇవ్వట్లేదు. అలాగే ఈఎస్ఐ కూడా, అంటే ఈఎస్ఐ కూడా కట్ అవుతున్నట్టు మెసేజ్ వస్తుంది కానీ ఎవరి పేరు మీద వస్తుంది, ఎక్కడ వస్తుంది అనేది కూడా స్పష్టంగా కనపడట్లేదు. అలాగే వారి ఫ్యా వారి ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఫోటోలు కానీ వివరాలు కానీ కూడా ఈ కాంట్రాక్టర్లు సేకరించి పంపలేదు. అంటే మొత్తం మీద ఈ కాంట్రాక్టరు, రాష్ట్ర ప్రభుత్వం వీరిని వెట్టి చాకరీగా చేపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఇట్లాంటి గ్రామాల్లో కూడా ఇట్లాంటి వాళ్ళనంతా కూడా చాలామంది పనిచేసి తిని ఇంటికి పోయేవాళ్ళు. ఇప్పుడు కూడా మరి పాతకాలాన్ని దాపరిస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం, కాంట్రాక్టర్లు వ్యవహరిస్తున్నటువంటి తీరును తప్పకుండా ఏఐటీసీ తప్పకుండా రానున్న కాలంలో వీళ్ళకు సరైనటువంటి పద్ధతిని నేర్పించడం కోసం తప్పకుండా రానున్న కాలంలో పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తక్షణమే కాంట్రాక్టర్ను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఆరు నెలల జీతాలను రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయకపోతే కలెక్టర్ ఆఫీసా లేకుంటే కమిషనర్ ఆఫీసా ముట్టడి కార్యక్రమం కూడా ఏఐటీయూసీ రాష్ట్ర కమిటీ అలాగే జిల్లా కమిటీలు ఇచ్చినటువంటి పిలుపులో మీరందరూ కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేశాం, ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ కూడా అనేక సార్లు విజ్ఞప్తి చేశాం, కానీ పట్టించుకోవడం లేదు. అంటే మన మనుషులమేనా, ఇంతకు మన మనుషులుగా చూస్తున్నారా వీళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం కానీ కాంట్రాక్టర్ కానీ? కాబట్టి తక్షణమే ఆరు నెలల నుంచి ఎలాంటి పైసా ఇవ్వకుండా కూడా ఇప్పటిదాకా కూడా పనిచేస్తున్నటువంటి చరిత్ర అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఉంది. కాబట్టి ఇట్లాంటి పద్ధతిని తక్షణమే మానుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. అలాగే కాంట్రాక్టర్ కూడా, కాంట్రాక్టర్ ఎందుకు వస్తాడు థర్డ్ పర్సన్ అంటే గవర్నమెంట్ ఇస్తుందా ఇస్తలేదా అవన్నీ మాకు సెకండరీ. మీరు ఇక్కడ పని చేయిస్తున్నారు, పని చేయించ పని చేయిస్తున్నారు కాబట్టి మేము వేతనాలు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి వేతనాలు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు మెరుపు సమ్మెలు చేయడానికి కూడా రాష్ట్ర సంఘం ఆలోచిస్తుంది. ఎందుకంటే ఆరు నెలలు అంటే సగం ఏడాది కాలం సగం కూడా ఇప్పటిదాకా వేతనం లేకుండా పనిచేస్తున్నారంటే ఎంత దుర్భా దౌర్భాగ్య పరిస్థితి ఉంది రాష్ట్ర ప్రభుత్వానికంటే. కాబట్టి తక్షణమే ఆరు నెలల వేతనాలు చెల్లించాలి. చెల్లించకపోతే తప్పకుండా ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది మేము ఏఐటీయూసీ జిల్లా కమిటీగా, అట్లాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ కూడా ఇలాంటి దాన్ని కూడా సంసిద్ధమయ్యే ఈ రకంగా ప్రకటన చేస్తున్నాం అనేది తెలియజేస్తూ వెంటనే రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తాము.
ఫోటో తీసిరా. తెలంగాణ కాంట్రాక్టర్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను తక్షణమే విడుదల చేయాలని ఈరోజు వనపర్తి ఏఐటీయూసీ జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి వెంకటయ్య గ్రూప్కి సంబంధించినటువంటి వర్కర్స్ సంబంధించి జీతాలు ఆరు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఇది ఆరు నెలల నుంచి పెండింగ్లో ఉంటే కార్మికుల యొక్క జీవితాలు జీవితాలు ఏ విధంగా కొనసాగుతాయని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. వారికి వచ్చేదే అరకొరక జీతాలు. ఆ అరకొరక జీతాల్లో కూడా ఏజెన్సీ వాటా అని చెప్పేసి మూడు నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా పిఎఫ్ ఈఎస్ఐ కట్టవ్వంగా వారికి వచ్చే జీతం ఎంత అయ్యా అంటే పదకొండు వేల రూపాయలు మాత్రమే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఏదైతే చట్టం చెప్పిందో ఆ చట్టం ప్రకారంగా వీరికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ చట్టాన్ని ఈరోజు చుట్టాలుగా మార్చుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కార్మికులకు కనీసం వేతనంగా ఇరవై ఆరు వేల రూపాయల రూపాయలు బేషరతుగా ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈఎస్ఐ కార్డుకు సంబంధించిన కూడా ఫ్యామిలీ మెంబర్స్ని ఏర్పాటు చేసుకుని ఫ్యామిలీ మెంబర్స్ కార్డు కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత కాంట్రాక్టర్ పైన ఉంది. అదేవిధంగా నెలల తరబడి జీతాలు ఇవ్వకుండా కొనసాగిస్తున్నటువంటి పద్ధతి కరెక్ట్ కాదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రతి నెల ఒకటో తారీఖు ఏ విధంగా అయితే వస్తుందో ఒకటో తారీఖు జీతాలు ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి కాంట్రాక్టర్కు హెచ్చరిక చేస్తా ఉన్నాం.